పంచభూతాలలో భూమి తత్వాన్ని ప్రతిబింబించే పవిత్ర స్థలం కాంచీపురంలోని Prudhvi Lingam. ఈ దేవాలయం వెనుక ఉన్న అద్భుతమైన కథ తెలుసుకుందాం. పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఈ ఐదు తత్వాలలో భూమి తత్వాన్ని సూచించే క్షేత్రం కాంచీపురం ఏకాంబరేశ్వర ఆలయం. ఇక్కడ పరమశివుడు Prudhvi Lingam రూపంలో పూజలు అందుకుంటారు. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే అత్యంత పెద్ద శివాలయాలలో ఒకటి. గోపురం ఎత్తు దాదాపు 59 మీటర్లు. ఆలయంలోని మామిడి చెట్టు 3500 సంవత్సరాల ప్రాచీనమని నమ్మకం. పురాణాల ప్రకారం పార్వతీదేవి భూమిపైకి వచ్చి కాంచీపురంలో తపస్సు చేసింది. ఆమె నది ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పూజించింది. శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి వరదను సృష్టించాడు. ఆ సమయంలో పార్వతీదేవి ఆ లింగాన్ని కౌగిలించుకుని రక్షించింది. ఆమె భక్తితో ప్రసన్నుడైన శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఏకాంబరేశ్వర అనే పేరు ఎందుకు వచ్చింది? ఏక అంటే ఒకటి, అంబర అంటే మామిడి చెట్టు. మామిడి చెట్టు కింద శివపార్వతులు పెళ్లి జరిగింది. అందుకే శివుడికి ఏకాంబరేశ్వరుడు అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రం భూమి తత్వాన్ని సూచిస్తుంది. స్థిరత్వం, సహనం, భక్తి. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే కుటుంబ సమస్యలు తగ్గుతాయని, వివాహ సమస్యలు పరిష్కారమవుతాయని భక్తుల నమ్మకం. భూమి తత్వాన్ని అనుభవించాలంటే, జీవితంలో స్థిరత్వం కావాలంటే ఖచ్చితంగా ఒకసారి కాంచీపురం పృథ్వీ లింగాన్ని దర్శించండి.